చివరి ఐపీఎల్ ఆడబోతున్న స్టార్ ప్లేయర్లు: ధనాధన్ ఇన్నింగ్స్లు, బుల్లెట్లా దూసుకువచ్చే ఫాస్ట్ బౌలింగ్, స్పిన్ మాయాజాలం, ఫీల్డింగ్లో అద్భుతాలకు నెలవు ఇండియన్ ప్రీమియర్ లీగ్. ఈసారి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తమదైన ప్రదర్శనలు ఇవ్వటానికి ప్లేయర్లు సిద్ధంగా ఉన్నారు. ఈ మెగా క్రికెట్ లీగ్లో చాలామంది స్టార్ సీనియర్ ప్లేయర్లు ఆడుతున్నారు. వారి వయసును గమనిస్తే కెరియర్ దాదాపు ముగింపు దశకు చేరుకుంది. IPL two thousand twenty five తర్వాత వీరు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. ఈ ఐపీఎల్ తర్వాత రిటైర్ అయ్యే టాప్ ఫైవ్ స్టార్ ప్లేయర్లు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. Mahendra Singh Dhoni, Chennai Super Kings. Chennai Super Kings మాజీ captain M S Dhoni I P L two thousand twenty ఫైవ్లో ఆడుతున్న అత్యంత వయసు కలిగిన లెజెండరీ ప్లేయర్. ధోని వయస్సు నలభై మూడేళ్లు. అతని వయసుతో సంబంధం లేకుండా గ్రౌండ్లో అదరగొడతాడు. అందుకే అతని ఆట కోసం క్రికెట్ లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తుంటారు. చెన్నై సూపర్ కింగ్స్కు ఐదు ఐపీఎల్ టైటిళ్లను అందించిన ధోని రాబోయే సీజన్లో ఘనంగా ముగింపు పలకాలని టార్గెట్గా పెట్టుకున్నారని క్రికెట్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. IPL two thousand twenty four అతనికి చివరి సీజన్ అవుతుందని అందరూ భావించారు. కానీ మరో ఐపీఎల్ సీజన్కు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటికే ధోనికి IPL two thousand twenty five చివరి సీజన్ అంటూ పలు రిపోర్ట్లు పేర్కొన్నాయి. ఇషాంత్ శర్మ, గుజరాత్ టైటాన్స్. ఐపీఎల్ వేలంలో భారత star senior fast bowler Ishant Sharma కొత్త రికార్డు సాధించాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ఎయిట్ వేలం, I P L two thousand twenty five mega వేలంలో అమ్ముడైన ఏకైక క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడిన తర్వాత ఇషాంత్ శర్మను గుజరాత్ టైటాన్స్ డెబ్బై ఐదు లక్షల రూపాయలకు కొనుగోలు చేసింది. ఐపీఎల్లో Ishant Kolkata Knight Riders, Deccan Chargers, Sunrisers Hyderabad, Rising Pune Super Giants, Punjab Kings, Delhi Capitals తరపున ఆడాడు. అతను వచ్చే సీజన్లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడనున్నాడు. IPL two thousand twenty five శర్మకు చివరి సీజన్ అని సమాచారం. Faf du Plessis, Delhi Capitals. Royal Challengers Bengaluru మాజీ captain Faf du Plessis Delhi Capitals తన బేస్ ప్రైస్ రెండు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. నలభై ఏళ్ల వయసులో డూప్లెసిస్ టోర్నమెంట్లో రెండవ పెద్ద వయసు కలిగిన ఆటగాడిగా ఉన్నాడు. టాప్ ఆర్డర్లో ఇప్పటికే డేంజరస్ బ్యాటర్గా కొనసాగుతున్నాడు. డూప్లెసిస్ నూట నలభై ఐదు ఐపీఎల్ మ్యాచ్ల్లో నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒక్క పరుగులు చేశాడు. డూప్లెసిస్ బాగా రాణించలేకపోతే IPL two thousand twenty five అతని చివరి సీజన్ కావచ్చు. కర్ణ్ శర్మ, ముంబై ఇండియన్స్. భారత సీనియర్ ప్లేయర్ కర్ణ శర్మను I P L two thousand twenty five mega వేలంలో ముంబై ఇండియన్స్ యాభై లక్షల రూపాయలకు కొనుగోలు చేసింది. ముప్పై ఏడు సంవత్సరాల వయసులో ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆడే ఆరవ పెద్ద వయస్కుడైన కర్ణ శర్మ ఇప్పటి వరకు ఐపీఎల్లో ఎనభై నాలుగు మ్యాచ్లు ఆడి మూడు వందల యాభై పరుగులు చేసి డెబ్బై ఆరు వికెట్లు పడగొట్టాడు. ఈ సీజన్లో ప్రదర్శన కర్ణ శర్మ భవిష్యత్తును నిర్ణయించనుంది. అతను రిటైర్ అయ్యే అవకాశం ఎక్కువని సమాచారం. Moeen Ali, Kolkata Knight Riders. England team star allrounder Moeen Ali I P L two thousand twenty five season కోసం సిద్ధమయ్యాడు. ముప్పై ఏడేళ్ల వయసు కలిగిన అతను ఈ టోర్నమెంట్లో ఐదవ పెద్ద వయసు ప్లేయర్గా ఉన్నాడు. మెగా వేలంలో defending champions Kolkata Knight Riders అతన్ని రెండు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. మొయిన్ అలీ ఏ జట్టు తరపున ఆడినా మంచి ప్రదర్శనలు ఇచ్చాడు. బ్యాటింగ్, బౌలింగ్లో రాణించే మొయిన్ అలీ మరోసారి తన బెస్ట్ను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. తన కెరియర్లో అరవై ఏడు ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన అలీ పదకొండు వందల అరవై రెండు పరుగులతో పాటు ముప్పై ఐదు వికెట్లు కూడా పడగొట్టాడు.